గూడూరు పట్టణంలోని స్థానిక టవర్ క్లాక్ వద్ద ఉన్న DSR మొబైల్స్ ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం మరియు స్వీట్ అండ్ హాట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ DSR మొబైల్స్ పట్టణంలో నాణ్యమైన ఫోన్లను అందించి తక్కువ ధరలకు ప్రజల వద్దకు తీసుకువచ్చిందని, DSR అధినేత సుధీర్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని, ఇటువంటి వేసవిలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని ఆయన అన్నారు. అనంతరం పాదచారులకు మరియు వాహనదారులకు వాటిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో DSR మొబైల్స్ అధినేత సుధీర్ చంద్రశేఖర్, వాకాటి రామ్మోహన్ రావు, ప్రభాకర్, పయ్యావు మురళీనాయుడు, రాము, ప్రభాకర్, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ, దా, రండి, రండి. పట్టుకోండి. పోమ్మా. దమ్మా, తీసుకో రా. మజ్జిగ ఉన్నాయి, తాగు. మజ్జిగ ఉన్నాయి. కొద్ది కొద్ది చాలు. ఆ, ఆ, చాలు చాలు చాలు. నాసులు పెట్టి నారాయణ. ఇదో తల్లి, నిదానంగా పో, నిదానంగా. అన్న మజ్జిగ అందిస్తా ఉంటారా? దాన్ని ఒకరు కొర పోయమని ఏంటి, ఏంటి, ఏంటి? ఎవరైతే ఉంది కానీ అట్లా మజ్జిగ అంది తల్లి, మజ్జిగ అంది. మన వాళ్ళందరూ బాగుందని చెప్పిన చిన్న గిఫ్ట్ ఒకటి తాగండి. దా, తీసుకో. దా, ఇదా. నేను మీ సుధీర్, DSR మొబైల్స్ గూడూరు. ఫ్రెండ్స్, ఈ రోజు మన DSR మొబైల్స్ ఏడో వార్షికోత్సవం అండి. మనం విజయవంతంగా ఆరు సంవత్సరాలు ముగించుకొని ఏడో సంవత్సరంలో అడుగు పెట్టాం. ఈ ఏడు సంవత్సరాల పాటు మీరందరూ నా స్నేహితులు కావచ్చు, నా కస్టమర్లు కావచ్చు, నా శ్రేయోభిలాషులు అందరూ నా వెన్నంటి ఉండి నన్ను అభినందించి ఇంత దూరం నన్ను తీసుకొచ్చారు. దాని తగ్గట్టుగానే నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఆఫర్లు, మంచి మంచి ఆఫర్లు ఇస్తున్నాను. ఆఫర్లతో పాటు చిన్న చిన్న సమాజ సేవ, అది కూడా మా ప్రగతి చంద్రన్న ప్రోద్బలం మాత్రమే. ఆయనే దగ్గరుండి మాకందరికీ మార్గదర్శి ఆయన. ఆయన అడుగు జాడలో నడుస్తాం. అప్పుడప్పుడు చిన్న చిన్న మా వంతు కార్యక్రమంగా ఈ సమ్మర్ వస్తే కనీసం పది చలవేంద్రాలు ఓపెన్ చేపిస్తాడు ఆయన. దాంట్లో అన్ని మజ్జిగ చలవేంద్రాలు ఉంటాయి. ఈ మనం ఏంటంటే ఈ సమ్మర్ లో టూ మంత్స్ కంటిన్యూగా నేను మినరల్ వాటర్, కూలింగ్ వాటర్ పెడతానండి. ఎంత కావాలన్నా వచ్చి తాగొచ్చు. ఎన్ని క్యాన్లన్నా కూడా అయిపోయిన వెంటనే తెప్పించి పెడుతూ ఉంటాను. వారానికి ఒక్క రోజు మజ్జిగ ఖచ్చితంగా ఇస్తాను నేను. ప్రతి వారము ఒక రోజు మజ్జిగ మజ్జిగ పంపిణీ జరుగుతుంది. రెండు నెలల పాటు కంటిన్యూగా చలివేంద్రం ఉంటుంది మన షాప్ దగ్గర. ఇక్కడ ఎవరు వచ్చినా, ఎవరన్నా మన కస్టమర్లనే కాదు, దారిని పోయే వాళ్ళు, ఏ ప్రయాణికులైనా కూడా వచ్చి కావాలంటే దాహం తీసుకోవచ్చు. ఆటో వాళ్ళు కూడా చాలా మంది ఆగి మన దగ్గర పట్టుకొని పోతుంటారు. వాళ్ళు ఈ నీళ్లు తాగుతుంటారు. వాళ్ళు తాగుతుంటే ఫస్ట్ నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అంటే ఒక దాహ, సార్ చెప్పినట్టు దాహ దాహం తీర్చడం అనేది చాలా మంచి విషయం. అన్నం పెట్టి అన్నదానంతో అన్నదానం అంత గొప్పది అది. కాబట్టి ఇట్లాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వార్షికోత్సవానికి అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మా ప్రగతి కుటుంబ సభ్యుడైన D S R mobile Sudheer D S R mobile showroom ఏడవ వసంతం ఈ రోజు అంటే ఆరు వసంతాలు పూర్తి చేసుకుని ఏడవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ముందుగా మా DSR మొబైల్ సుధీర్కి వాళ్ళ కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే విధంగా ఇన్ని సంవత్సరాలు కస్టమర్లందరూ మా సుధీర్ని ఆదరించిన దానికి కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మీకు మంచి సర్వీసు, మంచి మొబైల్స్ అంటే మొబైల్ ఎవరైనా అమ్ముతారు కానీ బెస్ట్ సర్వీసు ఈ మధ్య కాలంలో ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే అసలు ముమ్మరంగా మా సుధీర్ సోషల్ మీడియాలో అయితే ఏమి, అదే విధంగా మంచి సర్వీస్ ఇవ్వటం, మా కాడికి వచ్చి ఒకరికి ఎవరన్నా ఒక నొప్పి చెప్తే సుధీర్ కాడికి కానీ ఒక ఫోను తీపిస్తే మళ్ళీ మాకు వచ్చి రిటర్న్ కంప్లైంట్ చెప్పే పరిస్థితే లేదు. ఎందుకంటే అంతటి సర్వీస్ ఇస్తున్న సుధీర్కి ఆ దేవుడి ఆశీస్సులు కూడా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ప్రగతి కుటుంబం అంతా కూడా ఈరోజు సుధీర్కి మంచి దీవెనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా ఈ ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఏటా మనం మజ్జిగ సెలవేంద్రం ఈ రోజంతా మజ్జిగ సెలవేంద్రం ఉంటుంది. అదే విధంగా స్వీట్ హాట్ కూడా ఈ రోజు కార్యక్రమం ఉంటుంది. ఇంకా ప్రతిరోజు ఒక నాలుగు నెలలు బిస్లరీ వాటర్ అంటే మంచి నీళ్లు, కలుషితం లేని నీళ్ళని ఇక్కడ అందరికీ వచ్చిన ప్రతి ప్రయాణికుడికి ఇక్కడ అందించడం జరుగుతుంది. అది ఆషామాషా విషయం కాదు, అందరికీ సాధ్యమయ్యే పని కూడా కాదు అది. అది ఒక మా DSR మొబైల్ అధినేత మా సునీల్కే దక్కిందని మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదే విధంగా సునీల్ మా సుధీర్కి సహకరిస్తున్న ఇక్కడ పనిచేస్తున్న వర్కర్స్ అందరికీ భాగస్వామ్యం లాగా చూస్తాడు. అక్కడ వర్క్ చేస్తున్నారు అనేది చాలా సమయం లేకుండా ఆడపిల్లలు అయితే మగవాళ్ళు అయితే అందరికీ మంచి నడవడిక సుధీర్ లాగా అందరూ కూడా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా ఈ ఒక ఎండాకాలం ఈ రోజు నుంచి ఈ రోజంతా మీరు మజ్జిగని అందరూ తీసుకొని కొంత సేద తీరాలని కోరుకుంటున్నా. ప్రతిరోజు కూడా మీరు ఇక్కడ ఒక చలివేంద్రం ఉంది, దీన్ని మీరు ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని మా సుధీర్కి మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.